సేవాతత్వం ఉంది కాబట్టి హెల్పింగ్ నేచర్ అంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఆదరించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇదితో ముందు ముందు ఆ ముందు నేను నడిపిస్తూ పది మందికి సహాయం చేసే ఇది ఆమెకి ఇచ్చారు కాబట్టి
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఎక్కువగా పాల్గొంటుండేవాళ్ళు. మేడం గారు కూడా పాల్గొనేవాళ్ళు. కొన్ని ఏరియాల్లో వాటర్ ఫౌండేషన్ అట్లాంటి ఎక్కువగా జరుగుతున్నట్టు తెలుసు.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు గెలిపిస్తారా ఆమెని?
ఆ, గెలిపిస్తారు.
అన్న నమస్తే, మీ పేరన్నా?
చెరుకు అశోక్ కుమార్.
అశోక్ కుమార్ గారు బాగున్నారా?
బాగున్నాను సార్.
మీ కోవూరు ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది?
Ninety nine percent ten segments లో nine segments TDP.
ఉమ్, అట్లా కోవూరు ఉందా?
First time.
First first number one.
Number one.
ఏం కోవూరులో ఎవరు పట్టిన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరతారు కారణం ఏంటి?
మొట్టమొదట మాకు మా- మమ్మల్ని డెవలప్ చేసింది ఎమ్మెల్యే గారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మా మండలాధ్యక్షుడు ఇందుకూరుపేట మండలం వీరేంద్ర కుమార్ నాయుడు గారు తన ఆధ్వర్యంలో తన మాటే మాకు వేదంగా ప్రతి ఒక్కరిని నడిపించినటువంటి మహానుభావుడు
హ్మ్. ఇటు వీరేంద్ర చౌదరి గారు కావచ్చు అటు పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు
పోలంరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి సహకారంతో మా వీరేంద్ర నాయుడు గారు సాధించిన ఘన విజయాలు ఇవి.
సహకారంతో హ్మ్. హ్మ్.
ఇందుకూరుపేట మండలంలో కొరుటూరు విలేజ్ ఇంత మాత్రం డెవలప్ అయింది అని అంటే ఒక టీడీపీ హయాం
హ్మ్.
ఎక్కడైనా ఏరియాలు సర్వే చేసుకోవచ్చు ఇందుకూరుపేట మండలం మొత్తం ఫస్ట్ టైం ఇది నేను ఇచ్చే రికార్డ్ ఎక్కడికి పోయినా సరే ఇందుకూరుపేట మండలం మొత్తం ఇదే రిజల్ట్ మీరు తీసుకోవాలి
హ్మ్. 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 ఓకే అశోక్ కుమార్ గారు మీరు చెప్పినట్లు చూస్తే ఇంకా రానున్న మే పదమూడు ఎన్నికల్లో మీరు అన్నారు కోవూరులో టీడీపీ గెలుస్తుందని.
ఉమ్.
ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిలో నాయకత్వ లక్షణాలు ఎలా ఉన్నాయి?
ఆమెకి సేవ సేవాతత్వం ఉంది కాబట్టి హెల్పింగ్ నేచర్ అంటారు. ప్రతి ఒక్కరికి ఆదరించి చే- ఆ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇదితో ముందు ముందు ఆ, ముందు నేను నడిపిస్తూ పది మందికి సహాయం చేసే ఇది ఆమెకి ఇచ్చారు కాబట్టి, అది మా మండలాధ్యక్షుడు చెప్పారు కాబట్టి తన మాట తప్పకుండా తూచా తప్పకుండా గెలిపించేదానికి సర్వశక్తిని ఉపయోగించి పోరాడతాం.
వెరీ గుడ్. సో మొత్తానికి పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు
Nine segments in TDP.
Nellore.
Yeah Nellore district.
Hmm. Okay so T record create చేయబోతున్నారు.
తప్పకుండా.
హ్మ్. ఓకే సార్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు ప్రగతి పథంలో ముందుకు వెళ్తుంది అనుకుంటున్నారా హ్మ్.
తప్పకుండా మేము అడక్కదానికి చేస్తారన్న ఒక ఆత్మవిశ్వాసం గౌరవం
ఉందా అంటే ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు ఈ విషయం పైన అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ కాకుండా సామాన్య ప్రజలు
తప్ప- సామాన్య ప్రజలు ఇప్పుడు ఎదురు చూసేది మార్పుని కోరుతున్నారు. ఆ మార్పే టీడీపీ, తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఉమ్.
తప్పకుండా ఘన విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాను తప్పకుండా ఎక్కడో ముక్కు మొహం తెలియని వ్యక్తిని తీసుకొచ్చి నిలబెడితే ఎట్లా బ్రదర్ ఇప్పుడు మీరు ఒక న్యూస్ రిపోర్టర్ పది మందికి మీరు తెలుసు నేను తెలుసా మీ ద్వారా ఈరోజు నన్ను చూస్తారు ఓహో పలానా మండలంలో పలానా విలేజ్లో ఇతనున్నారు అంటూ అప్పుడు వస్తుంది మాకు అలాగా ఎక్కడో ఉండి "ఆ, ఇది మాది పలానూరు అంటూ చెప్పుకుంటే ప్రయోజనం ఏంటి నిక్ ఆఫ్ ద మూమెంట్లో రాకూడదు జన్మస్థలాన్ని మర్చిపోయి మాట్లాడితే ఎట్లా ఈరోజు అవకాశం వచ్చిందని చెప్పి చేయమంటే చేస్తారా చేయరు
మరి ఎంపీగా ఎలా ఉండే అవకాశం ఉంది సార్ ఉమ్. అలానే అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఉమ్. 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 ఓకే సో మొత్తానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ముందు విజయసాయి రెడ్డి గురించి ఆ అభ్యర్థితో పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారు ఉమ్.
అవసరమే లేదు
ఓకే సో విజయసాయి రెడ్డి పరాజయం పరిపూర్ణమే ప్రభాకర్ రెడ్డి గారి విజయం మాత్రం తథ్యమంటారు ఓకే ఓకే సార్ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు ప్రగతి ఎలా ఆ, ఓకే సార్ సాధిస్తారు అప్పుడు మీ కోవూరు ప్రగతి ఎలా ఉంటుంది
షూర్ తప్పకుండా ప్రభాకర్ రెడ్డి గారు సాధిస్తారు సాధిస్తారు ఖచ్చితంగా ముందడుగులో ఉంటుంది మాది
ఉమ్. మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లా పది అసెంబ్లీల కన్నా డిఫరెంట్ గా ఉంటుందా
తప్పకుండా ఆశిస్తున్నాం మేము ఎందుకు అనంటే మా మండలాధ్యక్షుడు ఉన్నారు కాబట్టి ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు ఉన్నారు మళ్ళా శ్రీరాములు రెడ్డి గారు అమర్నాథ్ రెడ్డి గారు అడ్వైజర్స్ వాళ్ళ అడ్వైస్తో తప్పకుండా ప్రగతి పదం నడిపిస్తాడని ఆశిస్తున్నాం
ఉమ్. ఓకే ఆ. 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 Okay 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 so Vemireddy Prashanth Reddy గారు ఇక్కడ నుంచి పోటీ చేయడం ద్వారా ప్రగతి పదంలో కోవూరు ముందుకెళ్తుంది అందులో కొట్టూరు కూడా ఒకటి ఉంది అనుకుంటారు మొత్తానికి కొట్టూరు నుంచి ప్రశాంత్ రెడ్డి గారికి బలమైనటువంటి మెజార్టీ ఇవ్వబోతున్నారా ఇస్తా రాసుకోవచ్చు ఓకే thank you ఓకే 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 um.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాం తప్పకుండా బాండ్ కూడా రాసిస్తాం ఇందుకూరుపేట మండలం seventy five percent in TDP
Um.
seventy five percent above corridor పక్క బయటపడటం లేదు ప్రజలు కావాలంటే ఏరియల్ సర్వే కూడా చేసుకోవచ్చు
మరి కొట్టూరు మరి కొట్టూరు పంచాయతీ ఉమ్. Okay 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 okay
aerial survey చేసిన తర్వాత అప్పుడు నన్ను పిలిపించండి మీ మాట కరెక్టా కాదానని షూర్
ఓకే ఓకే ఆఫ్టర్ రిజల్ట్ చెప్తారంటారు ఓకే అశోక్ కుమార్ గారు thank you very much అండి నా నమస్తే బాగున్నారా
welcome sir.
నమస్తే బాగున్నాను జై కుమార్ నూనె బాగున్నాను
మీ పేరు జై కుమార్ గారు బాగున్నారా మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఇంకా మే పదమూడులో ఎలక్షన్ ఉంది ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది టీడీపీ ఏం టీడీపీ మీద అంత గ్యారంటీ చెప్తున్నారు
ఉమ్. అవును టీడీపీ అండి ఈయన చేసిన అభివృద్ధి ఆ విధంగా ఉంది కాబట్టి జగన్ గారు అంతే
అంతేనా ఆ. ఈ ఐదేళ్లలో జగన్ గారు ఏమంత అభివృద్ధి చేయలేదంటారా
చేసుంటే మళ్ళీ ఆయనే వస్తాడు కదా ప్రజలందరికీ తెలుసు కాబట్టి రాబోయే ఎలక్షన్లో అందరూ నిర్ణయించుకొని ఒక తుఫాన్ మాదిరిగా విజృంభిస్తుంది ఇప్పుడు టీడీపీ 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 అని ఎక్కడ పెట్టినా కానీ అది మీకు తెలుసు ప్రజలకి తెలుసు మీడియా మిత్రులందరికీ తెలుసు మళ్ళీ దాని గురించి ప్రత్యేకంగా
ఉమ్. ఉమ్. ఓకే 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 ఉమ్. ఉమ్. ఓకే ఇంతకీ ఈ కొరటూరు గ్రామంలో ఏ ప్రభుత్వ హయాంలో డెవలప్మెంట్ జరిగింది టీడీపీ అంటే ఈ రోడ్లు కావచ్చు ఇట్లాంటివన్నీ
టీడీపీ దాదాపు ఎనిమిది వం- ఆ, ఎనిమిది కోట్లతో మొత్తం కొరటూరు విలేజ్ మొత్తం ఎక్కడ మట్టి ఇసుక ఇసుక మీద నడిచే మ- వ్యక్తి లేకుండా చేసాం ఇంటి ఇంటి ఇంటికాడ నుంచి బయట అడుగు పెడితే సిమెంట్ రోడ్డు మీద అడుగు పెట్టారు
ఎవరి ఆధ్వర్యంలో జరిగే ఈ పనులన్నీ వీరేంద్ర చౌదరి గారు ఓ సో మొత్తానికి వీరి టీడీపీ మండల అధ్యక్షుడు వీరేంద్ర చౌదరి గారు బాగా కమిట్మెంట్ వర్క్ చేస్తుంటారు ఇక్కడండి ఓకే ఇప్పుడు వీరేంద్ర చౌదరి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజయం కోసంగా ఆహార నిశలు కష్ట కష్టం చేస్తున్నాడు మరి మీరు కూడా ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారా ఉం?
వీరేంద్ర చౌదరి గారు టీడీపీ మండల అధ్యక్షుడు గారు ఉమ్. అంతే చేస్తారండి ఉమ్. చే- గెలిపిస్తామండి ఖచ్చితంగా
ఉం. సో మేడం గారు గెలిస్తే ఏ సమస్యలు ఇంకా ఉన్నాయని చెప్పి పని చేయించుకోవాలనుకుంటున్నారు మీరు ఇక్కడ
ఉమ్. మా తరపున అయితే మేము ముందుగా వీరేంద్ర చౌదరి గారు తెలుపుతాం ఆయన ద్వారానే పోతాం ఏది కావాలన్నా కానీ ఆయన వెళ్ళి ఆయన మేడం గారికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే ఆయన తీసుకొస్తాడు ఎంత ఏది ఏది ఏ పనైనా చిన్న పనైనా తీసుకొని వస్తాడు మాకు అది
ఉం. ఉం. సో మొత్తానికి మీరు వీరేంద్ర చౌదరి గారు ఎటు వెళ్తే అటు వెళ్తారంటారు
అంతే ఆయన చేయమంటే అసలు ఓటేయమంటే వేస్తాం లేదంటే లేదు గమ్ముగా ఉంటాం అది ఆ.
అది కూడా మరి ఓకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎప్పుడన్నా మీరు కలవడం జరిగిందా?
ఆ. లేదండి.
లేదు పోనీ వినడం జరిగిందా?
లేదు. ఆ, తెలుసు మామూలుగా.
తెలుసు అంటే సేవా గుణం ఉందంటారా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయంటారా ఉమ్.
తెలుసు. లేదు ఉంది ఉంది. వాళ్ళు ఈపీఆర్ ఫౌండేషన్ తర్వాత ఎన్నో ప- వాటర్ ప్లాంట్లు కానీ ఇవి బాగా తెలుసు నాకు
ఉమ్. ఏమేం చేశారు వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా
అదే చే- మామూలుగా వికలాంగులకి స- ఎలక్ట్రికల్ సైకిల్ కానీ ఇవన్నీ ఇస్తుంటారు కదా తెలుసు.
ఉమ్. ఓకే ఓకే. సో మొత్తానికి కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారంటారు మరి నెల్లూరు పార్లమెంట్కి ఎవరిని గెలిపిస్తారు?
ఉమ్, అత్యధిక మెజార్టీతో గెలుచుకున్నాం ఆ, ప- ఆయన డిక్లేర్ అయిపోయింది కదా ఆయన ఆయన ఎంపీ ఆయన.
ఎవరైనా?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి గారు. అవునా?
అంతే.
ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే?
ఆయన గురువు తెలిసాడు నన్ను కాక మొన్న వచ్చాడు ఆయన.
ఉమ్.
అసలు తాళ్లపూడి ఆయన ఊర్లో ఆయన పుట్టాడని మాకు తెలియదు ఎంతవరకు ఆయన వచ్చి మొన్న గూగుల్లో కొడితే ఆయన వచ్చాడు బయటికి తాళ్లపూడి విలేజ్ తీసి సాయి రెడ్డి అని ఆ.
ఓకే అసలు మొత్తానికి అసలు తెలియని వ్యక్తిని ఎంపీగా పెట్టారంటారు ఉమ్.
ఆ, ఏందో పెట్టారు ఆయన అనిల్ కుమార్ ఎంత ఓడిపోతాడు ఆయన తీసుకుపోయి ఆడ పెట్టారు మళ్ళీ తీసుకొచ్చి ఆయన ఎవరో ఖలీల్ అంట ఎవరెవరినో పెట్టాడు ఎట్టో ఓడిపోతాడని తెలుసు అందుకే మళ్ళీ ఎవరో ఎవరో ఒకరిని పెట్టి నామకాస్తగా అంటే డబ్బులు ఇవ్వలేదు కదా కొత్త వాళ్ళు పెడితే వాళ్ళు పెట్టుకుంటారు కదా పాత వాళ్ళు ఉంటే డబ్బులు ఇవ్వాలా అదన్నమాట
ఉమ్. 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 అన్న మీరు చెప్పినట్లుగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంఏ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుందా ఉం?
ఉమ్. అవుతుంది అవుతుంది
ప్రజల్లో అలాంటి డిస్కషన్ ఉందా అన్న ఉందా మాట్లాడుకుంటున్నారా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని తప్పకుండా కోవూరు నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించి తీరుతారంటున్నారు మరి మీ ఆడపడుచు విజయం కోసం మీరు గట్టిగా పనిచేస్తారా
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ, మాట్లాడతారు ఉమ్. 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 పని చేస్తామండి ఎందుకు పని చేయం ఖచ్చితంగా ఓకే.
థ్యాంక్ you అన్న నమస్తే మీ పేరన్నా మస్తాన్ గారు కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఓట్లు వేస్తారా వేస్తారా ఏం ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంపై నమ్మకం ఉందా మీకు?
నా పేరు మస్తాన్ ఆ. వేస్తాం ఆ. ఉంది.
ఉందా? ఎవరు మీది?
కొరటూరు
కొరటూరు. సో మీ కొరటూరులో ఏ పార్టీకి బాగా ఓట్లు పడే అవకాశం ఉంది తెలుగుదేశం.
తెలుగుదేశం
కారణం ఏమన్నా?
కారణం అంటే మా నాయకుడు బాగా చేస్తాడు, వీరేంద్ర నాయక్.
వీరేంద్ర నాయుడు ఉహుం. వీరేంద్ర నాయుడు గారి అనుచరులే మీరు?
అనుచరులు అంటే మా తిరిగారు.
బాగా వర్క్ చేస్తారా? ఏం చెప్తుంది ఇంతటికి వీరేంద్ర నాయుడు గారు తెలుగు- తెలుగుదేశానికి ప్రశాంత్ రెడ్డి గారు ఓట్లు వేద్దాం అంటున్నారా?
అంటున్నారు
అంటున్నారు. ఓకే, జగన్ గారి పాలన ఎలా ఉందంటారు?
జగన్ పాలన అంటే ఇక నా అది బాగలేదు
బాగలేదు. ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ ఏరియా బాగా డెవలప్ అవుద్దా?
వస్తుంది.
అవుతుంది. సో మొత్తానికి మీరైతే ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
ఆ, ఓకే.
అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
అఖిల్ బాగున్నాను.
అఖిల్ గారు బాగున్నారా? అన్న మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు గెలుస్తారా మేడం?
తెలుసు గెలుస్తారండి.
గెలుస్తారా?
గెలుస్తారండి.
మీరు ఓట్లు వేస్తారా?
వేస్తానండి. మామూలుగా కోవూరు నియోజకవర్గం అంటే మాకు మా వీరేంద్ర నాయుడు గారు సీసీ రోడ్లు వేయించాడు ఇక్కడ. ఇంతకుముందు నాకు ఓ తెలిసి మా ఊర్లో సీసీ రోడ్లు లేవు, ఇంటింటి కుళాయి లేదు వాటర్ ట్యాంక్ లేదు అవి మొత్తం చేసింది ఆయనే ఆయన మీద నమ్మకంతో ఆయనకి వేస్తాం.
హ్మ్. హ్మ్. అంతేనా?
అంతేనండి.
సో వీరేంద్ర చౌదరి గారు ఎట్ట చెప్తే అటు వెళ్తారంటారు?
అంతేనండి.
అంతేనా?
అంతేనండి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీటింగ్కి ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
వెళ్ళలేదండి.
వెళ్ళలేదు వెళ్ళలేదు సో ఆమె ఎవరో తెలిసినా తెలియకపోయినా కానీ మీరు మాత్రం వీరేంద్ర చౌదరి చెప్పారు కాబట్టి ఆమె ఓట్లు వేస్తారంటారు ఓకే, వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటారని చెప్పి అంటూ ఉంటారు, అది తెలుసా మీకు?
వెళ్ళలేదు వెళ్ళలేదు. అంతే అండి తెలుసండి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. ఇద్దరిని గెలిపిస్తారంటారా?
ఇద్దరినే గెలిపిస్తామండి.
ఇద్దరిని గెలిపిస్తారు. వాళ్ళు గెలిస్తే మీ ఏరియా బాగా డెవలప్ అవుతుందా?
ప్రజెంట్ ఇప్పుడు ఉండేదానికన్నా కొంత ఎక్కువ డెవలప్ డెవలప్ అవుతాను నమ్ముతున్నాం ఎందుకంటే మాకు మా అన్న ఉన్నాడు, ఇబ్బంది లేదు
నమ్మకం హ్మ్. ఇంతకీ జగన్ గారు పాలన ఏమంటారన్నా
మీరే చూస్తున్నారు వచ్చేది వాళ్ళ రోడ్లు ఎట్లా చూసారా మీరు ఏది ఈ దామ వచ్చారా ఏదో వచ్చారా మీరు ఇట్టే వచ్చారా రోడ్లు బాగున్నాయా టైర్లు పంచర్ అయిన చూ పంచర్ అయిన చూడండి ఒకసారి మీ బండికి ఏమన్నా వెహికల్కి ఏమన్నా చూస్తున్నారు కదా మా ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ వీరేంద్ర నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు బాగున్నాయి ఇప్పుడు ప్రభుత్వంలో రోడ్లు ఎట్లున్నాయంటే మాకే మైపడికి వెళ్ళాలంటే కాకుండా హాస్పిటల్కి ఏదన్నా పాపను కానీ లేదా డెలివరీ అయ్యే పేషెంట్ తీసుకెళ్ళాలన్నా కానీ మాకే భయం వేస్తుంది ఆడికాలు డెలివరీ అయిపోతుంది నా టైప్లో ఉన్నాయి రోడ్లు.
హ్మ్. అట్టే వచ్చామండి ఆ. హ్మ్. ఆ. ఆ, ఆ. హ్మ్. హ్మ్. హ్మ్, హ్మ్. ఈ ఐదేళ్లలో ఏం మేలు జరగలేదంటారు?
మేలు జరగలేదని మీకే మీ ఇంక- ఇంక అంతకుమించి మేమేం చెప్పలేము.
ఓకే ఓకే మొత్తానికి అఖిల్ గారి మద్దతు మాత్రం తెలుగుదేశం పార్టీకి కన్ఫామ్ గా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్ర- ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
మీకైతే కన్ఫామ్ గా. గెలిపిస్తాను.
ఓకే థ్యాంక్ you సార్ నమస్తే బాగున్నారా సార్?
ఓకే అండి.
ఆ, బాగున్నాం సార్
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవును సార్.
మేడం గారు గెలిచే అవకాశం ఉందంటారా?
అవును సార్.
ఉందా? అంటే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అంటుంటారు.
సేవా కార్యక్రమాలంటే ఇక్కడ పల్లెల్లో సంగతి అయితే మనకు తెలియదు. ఇందు ఇదివరకు అయితే టౌన్ ఆ ఏరియాల్లో జరుగుతున్నది ఎక్కువగా.
హ్మ్.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఎక్కువగా పాల్గొంటుండేవాళ్ళు మేడం గారు కూడా పాల్గొనేవాళ్ళు. ఆ, అందువల్ల మనకి ఇక్కడైతే తెలియదు, కానీ కొన్ని ఏరియాల్లో వాటర్ ఫౌండేషన్ అట్లాంటి ఎక్కువగా జరుగుతున్నట్టు తెలుసు.
వారు పాల్గొన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు కూడా పాల్గొనడం జరిగింది సార్?
మే- లేదు సార్ మేమే ఒక్కసారి గతంలో శ్రీ వెంకటేశ్వర దేవాలయం వాళ్ళు నెల్లూరులో ఒకసారి టీటీడీ తరఫున ఒక కార్యక్రమం పెట్టున్నారు.
లేదు టిటిడి తరఫున హ్మ్.
ఆ కార్యక్రమానికి అయితే వచ్చాం ప్రారంభం రోజున.
వచ్చారు.
సార్ సో మొత్తానికి అంటే సేవ చేయడానికి మేము రాజకీయాల్లోకి వస్తున్నాం తప్ప సంపాదించుకోవటం కాదు అన్నటువంటి వాళ్ళ మాట నమ్ముతున్నారు సార్?
నమ్ముతాం.
నమ్ముతారు అంతేనా?
ఉం, అంతే సార్
ఉమ్, ఓకే ఓకే. అంటే నేటి రాజకీయాలు బాగా కలుషితం అయిపోయాయి సార్ వ్యాపార వ్యాపారంగా మార్చేశారు so Vemireddy family VPR family దానికి సపరేట్ డిఫరెంట్ అనుకుంటారా? అలాంటి వాళ్ళు కాదు అనుకుంటారా?
అదైతే నాకు సరిగా తెలియదు.
ఓకే ఓకే సో మీరైతే మాత్రం మీ వేమిరెడ్డి దంపతులకు సపోర్ట్ చేస్తారు.
సార్. సపోర్ట్ చేస్తాను.
థ్యాంక్ యూ అన్నా నమస్తే మీ పేరన్నా
మంచిది.
నా పేరు సుబ్రహ్మణ్యం ఆ.
సుబ్రహ్మణ్యం గారు మే పదమూడు ఎన్నిక జరగబోతుంది మరి మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
ఆ. మేము తెలుగుదేశమే.
తెలుగుదేశానికి. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు గెలిపిస్తారా ఆమెని?
ఆ, గెలిపిస్తారు
గెలిపిస్తారు ఏం మీరు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళేనా?
మా తె- తెలుగుదేశమే.
ఓకే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా?
ఆ, అదే అవుద్ది
అవద్ది. ఉమ్. అలాగే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా ప్రశాంత్ రెడ్డి గారు భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గారు పోటీ చేస్తారు ఆయన కూడా గెలుస్తారంటారా?
ఆయన కూడా గెలుస్తాడు.
ఆయన కూడా గెలుస్తారు. ఏం మీకు చంద్రబాబు గారు అంటే ఇష్టమా?
ఆ, అవును.
అవునా? ఓకే ఓకే ఓకే. సో మొత్తానికి మీ ఓట్లు అయితే మాత్రం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుంది తెలుగుదేశాన్ని గెలిపిస్తారంటారు థ్యాంక్ యూ అన్న మీ పేరన్నా
అంతే. గెలిపిస్తాడు.
నా పేరు భాస్కర్ బాగున్నాను కొరటూరు ఉమ్.
భాస్కర్ గారు బాగున్నారా ఏ గ్రామం ఇది కోటూరు గ్రామం అన్న ఇంకా అదే మే పదమూడులో ఎలక్షన్ రాబోతుంది అన్న ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది
ఉమ్. కరెక్ట్గా చెప్పలేము అండి కరెక్ట్గా అయితే చెప్పలేము అందరూ చేంజ్ చేయండారు మనం కరెక్ట్గా చెప్పలేము ఉమ్.
ఉమ్. ఉమ్. ఉమ్. ఉమ్. ఓకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మేడం గారి గురించి తెలుసా
ఆ, ఉమ్. ఆ, ఈ మధ్య తెలుసు ఉమ్.
ఉమ్.
ఆయన తెలుసు ప్రభారెడ్డి తెలుసు కాబట్టి ప్రశాంత్ రెడ్డి తెలియదు కాబట్టి ఇప్పుడు తెలుసు ఆ.
ఎలాంటి వాళ్ళు ఉమ్. ఉమ్. మరి గెలుస్తుంది మేడం
ఆ, గెలుస్తుంది అనుకుంటున్నాము ఉమ్.
గెలుస్తుంది అనుకుంటున్నాను మరి మీరు సపోర్ట్ చేస్తారా ఉమ్?
ఆ, చేస్తాం ఉమ్.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేస్తారంటారు వేస్తారు సో మొత్తానికి మే పదమూడు కోసం అందరు ఎదురు చూస్తున్నారు
ఉమ్, చేస్తాం ఆ, ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ ఎదురు చూపులు చూస్తున్నారు.
ఓకే థ్యాంక్ యూ.